మళ్ళీ మనకి ఈ ప్రొసెషన్ అనేది బాగా ఇంపార్టెంట్ అనేది ఉంటుంది మనకి. ఇది మేము అనంత చతుర్దశి రోజు నిమజ్జనం అనేది చేయడం జరుగుతుంది. సో దాంట్లో కూడా చాలామంది డేట్స్ అనేది మనకి ఆర్గనైజర్స్ కరెక్ట్గా ఇవ్వరు. మనకి డేట్స్ పోలీస్ డిపార్ట్మెంట్కి కరెక్ట్గా డేట్స్ అనేది లేని సందర్భాల్లో ఆ మీ ప్రొసెషన్ రూట్ ఏముంటుంది, అక్కడ మేము బందోబస్తు అరేంజ్ చేయడానికి మళ్ళీ ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఆర్గనైజర్స్ ముందేనే మీరందరూ మనకి నిమజ్జనం డేట్, టైము, ఎక్కడ నిమజ్జనం, ఏ చెరువులో లేకపోతే వాగులో మీరు నిమజ్జనం చేస్తారు, ఏ రూట్లో మీరు ప్రొసెషన్ తీసుకువెళ్తారు అనేది ముందేనే మనకి ఇన్ఫార్మ్ చేస్తే అక్కడ కావాల్సినటువంటి మెజర్స్ని, రోడ్ దైనా, లైటింగ్ దైనా, సీసీటీవీ కెమెరాస్ దైనా, ట్రీ చెట్లని ట్రిమ్మింగ్ చేయడం దైనా, ఇటువంటి మెజర్స్ని మేము ముందునే తీసుకోవడానికి మనకి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ నిమజ్జనం దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా మీరందరూ ముందునే మనకి కరెక్ట్గా ఇవ్వాలి. ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారంగానే పాటించాలని కోరుతున్నాం. లాస్ట్ మినిట్లో చేంజెస్ దయచేసి చేయకండి. ఎక్కడెక్కడ నిమజ్జనాలు జరుగుతుంది అక్కడ కూడా మేము అన్ని రకాల అరేంజ్మెంట్స్, క్రేన్స్, తర్వాత lighting arrangements, drinking water facilities, ఇవన్నీ కూడా మేము అరేంజ్మెంట్స్ అనేది మేము చేస్తాం. మెయిన్గా మనకి ప్రొసెషన్లో వెళ్తున్నప్పుడు వెహికల్స్ మీద, ట్రాక్టర్స్ మీద, లేకపోతే ఈ ట్రైలర్స్ మీద చాలామంది దాని మీద ఉండి వాళ్ళు సందర్భాల్లో వాళ్ళు డ్యాన్స్ చేయడం అవన్నీ జరుగుతుంటుంది. ప్రతిదానికి ఒక కెపాసిటీ అనేది ఉంటుంది. సో అది కూడా మీరు అందరూ తెలుసుకొని ఒకే వెహికల్ మీద చాలామంది ఉండకుండా మీరు బై ఫుట్ కూడా మీరు చేసుకొని పోవాలని నేను కోరుతున్నాను. ప్రొసెషన్లో పిల్లల్ని తీసుకొచ్చినప్పుడు పిల్లల్ని ఇండివిజువల్గా వదలకండి దయచేసి. పిల్లలతో పాటు ఎవరైనా పెద్దోళ్ళు ఖచ్చితంగా ఉండాలి. మనకి ఇంతకు ముందు కూడా పిల్లలు మిస్సింగ్ అయినటువంటి, లేకపోతే చిన్న చిన్న ఇంజురీస్ అయినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. కాబట్టి మీరందరూ పిల్లల్ని కూడా ప్రొసెషన్ టైంలో తీసుకొచ్చినప్పుడు జాగ్రత్తలు తీసుకోవాలని నేను కోరుతున్నాను.
ప్రొసెషన్లో వెళ్తున్నప్పుడు ఆర్గనైజర్స్ వాళ్ళు ఏదైనా మొక్కల్ని తీయడానికి, ఇది కొమ్మల్ని తీయడానికి, లేకపోతే ఎలక్ట్రిసిటీ వైర్ నుంచి తగలకుండా తీసుకుపోవడానికి స్టిక్స్ని తీసుకొస్తారు. అది దాంట్లో ఓన్లీ మీరు వుడెన్ స్టిక్స్ని వాడాలని నేను కోరుతున్నాను. అది కాకుండా అది తడిచిపోకుండా ఉండాలి. ఒకవేళ వాటర్ ఉంది అనుకోండి, తడిచినటువంటి కర్ర ఉందనుకోండి, దాన్ని ఎలక్ట్రిసిటీ వైర్కి టచ్ చేసినప్పుడు మళ్ళీ ఆ ఎలక్ట్రిసిటీ అనేది వాటర్ ద్వారా పాస్ అయ్యి ఎలక్ట్రిక్ షార్ట్ అనే జరిగేటువంటిది, ప్రమాదం జరిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అది కూడా మీరు వాడుతున్నప్పుడు ఎటువంటి ఐరన్ are steel మెటీరియల్ని వాడకండి. ఓన్లీ కర్ర, వుడ్ లాగ్ని మాత్రమే, కర్రని మాత్రమే వాడాలి. అది కూడా తడుచుకోకుండా ఉండాలి. ఒకవేళ ఆ రోజు వర్షం కారుతుంది, తడిచినది అంటే రబ్బర్ హ్యాండ్ గ్లౌజ్ని మీరందరూ వాడాలి. అవి ఎవరు ఆ కర్రని పట్టుకుంటారో వాళ్ళు రబ్బర్ హ్యాండ్ గ్లౌజ్ని వాడితే మళ్ళీ ఆ ఎలక్ట్రిసిటీ అనేది పాస్ అవ్వదు. మళ్ళీ వాళ్ళు సేఫ్గా దాన్ని హ్యాండిల్ చేయగలుగుతారు. తర్వాత ప్రొసెషన్కి కూడా వెహికల్స్ని మీరందరూ అరేంజ్ చేసుకుంటున్నప్పుడు ముందేనే.
కండక్ట్ చేయాల్సిన అవసరం ఉండదు. సో అదేవిధంగా సిపి గారు కూడా చాలా డీటెయిల్డ్గా అన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. సో అన్ని డిపార్ట్మెంట్స్ కూడా కోఆర్డినేటెడ్గా పనిచేసుకోవాలి. ముఖ్యంగా ఇవి ఏదైతే మనకి ఆర్గనైజర్స్ నుంచి వచ్చిన ఇష్యూస్, మనకి ఆ ట్రీస్ అనేది కొంత ముందుగానే ప్రూనింగ్ చేసుకోండి. సో మనకి ఆ 2-3 మేజర్ రూట్సే ఉంటాయి. సో ఆ 2-3 రూట్స్లో సో పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్, అదేవిధంగా ఆర్డీఓస్, ఏసీపీస్ కోఆర్డినేట్ చేసుకొని సో ఆ ట్రీ కటింగ్ అనేది ముందుగానే వెల్ బిఫోర్ చేసుకోండి. సో that వాళ్ళు చెప్తున్నట్లుగా, ఎందుకంటే ఐడల్స్ని మనము అంటే దేవుడి విగ్రహాలు కాబట్టి ఎగైన్ ఏమైనా డ్యామేజ్ జరిగినా కూడా అది బాగోదు. అంటే మనకి తప్పనిసరి పరిస్థితుల్లో చేస్తారు, బట్ వాళ్ళు కూడా ఫీల్ అవుతారు కాబట్టి మనకి రిలీజియస్ సెంటిమెంట్స్ కూడా హర్ట్ కాకూడదు. సో అందరు కూడా మెయిన్ ఈ ఎంటైర్ రూట్ లో కూడా ఏవైతే మెయిన్ ఆ ట్రీస్ అవి ఉన్నాయో అవి ప్రూనింగ్ ఒకటి చేసుకోండి. సో నెక్స్ట్ అదే విధంగా roads, so R&B department and municipal commissioner గారికి కూడా సో ఏదైతే ఇప్పుడు వర్షాలు అనేది చాలా హెవీగా పడుతున్నాయి కాబట్టి మోస్ట్ ఆఫ్ the అంటే బీటీ రోడ్స్ పాట్ హోల్స్ రావడము ఇవంతా కూడా ఉంటాయి. సో అవన్నీ కూడా టెంపరీగానైనా సో మనకి బీటీ ప్లాంట్స్ ఇప్పుడు క్లోజ్ అయి ఉన్నా కూడా వెట్ మిక్స్ కానీ సీసీ కానీ ఏదైతే పాసిబిలిటీ ఉంటుందో సో వాటిని అట్లీస్ట్ మనకి 3-4 డేస్ బిఫోర్ అయినా చేసుకోండి. సో that మనకి వెహికులర్ మూవ్మెంట్ అన్నెసరీగా అబ్స్ట్రక్షన్ ఉండదు. అంటే not only అంటే విగ్రహాలు డ్యామేజ్ అవ్వడము, అగైన్ మనకి ఆ ఎంటైర్ మూవ్మెంట్ అనేది స్లో అయిపోతుంది.
సో కాబట్టి ఎక్కడైతే మనకి మెయిన్ పాట్ హోల్స్ అవన్నీ రోడ్ డ్యామేజెస్ ఉన్నాయో అవన్నీ కూడా రెక్టిఫై చేయండి. సో అదేవిధంగా బ్యారికేడింగ్ కూడా ఎక్కడైతే మనకి నెసెసిటీ ఉంటుందో ఇమర్షన్ పాయింట్స్ లోన, so R&B department and police department coordinate చేసుకొని బ్యారికేడింగ్, ప్రాపర్ బ్యారికేడింగ్ కూడా అరేంజ్ చేయించండి. అండ్ శానిటేషన్ యాక్టివిటీస్ కూడా ఆ లోకల్ మనకి పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్, మున్సిపాలిటీస్ అయితే municipal commissioners, so sanitation activities take up చేయండి. సో ముఖ్యంగా ఎలక్ట్రిసిటీది ఆల్రెడీ సిపి గారు చెప్పారు. సో ఇప్పుడు ఫ్రీ ఆఫ్ కాస్ట్ సప్లై చేస్తున్నారు కాబట్టి సో అందరు కూడా as far as possible through electricity department ద్వారానే కనెక్షన్స్ అవి పెట్టించుకోవడం మంచిది. అంటే ప్రీవియస్గా అయితే ఈ అమౌంట్ ఇవ్వాల్సి వస్తుంది అనేది కొంత మనకి ఇల్లీగల్గా కనెక్షన్స్ అవి పెట్టుకునే వాళ్ళు, ట్యాపింగ్ అదంతా. సో ఇప్పుడు ఎలాగో మనకి ఫ్రీ ఆఫ్ ఛార్జ్ కాబట్టి సో అందరూ త్రూ మనకి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు అప్రోచ్ అయ్యి పెట్టుకోవడం, అదర్వైజ్ మీరు పెట్టిన తర్వాతనే ఎలక్ట్రిసిటీ వాళ్ళకి చూపిస్తే so that they may give some suggestions. అన్నెసరీగా అంటే ఇప్పుడు వర్షాలు ఉన్నాయి కాబట్టి మీరు పండాల్స్ అవి ఏమైనా ఐరన్ పోల్స్ తో వేసినా కూడా ఆ షార్ట్ సర్క్యూట్ కానీ ఎలక్ట్రిక్యూషన్ అవి అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి కొంత అది కేర్ఫుల్ గా ఉండండి. మనకి ఈ మంత్ కూడా రెయిన్స్, హెవీ రెయిన్స్ ప్రెడిక్షన్ ఉంది కాబట్టి కొంత కేర్ఫుల్ గా ఉండడము. అదేవిధంగా మనకి ప్లేస్మెంట్ కూడా రోడ్డు మీద కాకుండా కొంత చూసుకోండి. అంటే ఆల్రెడీ మాకు కాల్స్ వస్తున్నాయి. అంటే ఇప్పుడు ఏమవుతుంది అంటే విలేజ్ లోన 3-4 గ్రూప్స్ అవుతున్నాయి. సో ముందు విలేజ్ లో ఒకటో రెండో విగ్రహాలు ఉండేవి, ఇప్పుడు అవి 10-20 విగ్రహాలు అయ్యాయి. ఇప్పుడు అవి కూడా సరిపోవట్లేదు. సో కాబట్టి కొంత ఎక్కడ విగ్రహాలు పెట్టినా కూడా ఇన్సైడ్ స్పేస్ చూసుకొని పెట్టండి. అంటే మనకి దేవుణ్ణి పూజించడం ఎంత ఇంపార్టెంటో ప్రజలకి ఇబ్బంది పెట్టకపోవడం కూడా అంతే ఇంపార్టెంట్. సో అన్నెసరీగా మీరు ఆ రోడ్డు బ్లాక్ చేయడం కానీ అలాంటివి చేయడం వల్ల సో ఏమైనా ఎమర్జెన్సీ సిచ్యువేషన్స్ ఉన్నా కూడా ప్రజలకి ఇబ్బంది కలగకూడదు. సో మీరు ఎన్ని విగ్రహాలు పెట్టుకున్నా ప్రాబ్లం లేదు, కానీ అవి ఎవరికి ఇబ్బంది లేకుండా ఉండాలి. అదేవిధంగా గొడవలు ఎక్కడ జరగకూడదు. ఆల్రెడీ నిన్నే మాకు కాల్స్ వస్తున్నాయి. సో ఒక ఏరియాలో 3 ఐడల్స్ పెట్టుకుంటాము, మాకు స్కూల్ గ్రౌండ్ లో మీరు డిస్కస్ చేసుకొని పెట్టుకుంటే అందరికీ ఎవరికి ప్రాబ్లం ఉండదు. అంటే అన్నెసరీగా అది ఈగోస్ పోయి మీరు పెట్టారు మేము పెడతాం, ఇంకో గ్రూప్ వచ్చి మేము పెడతామని అందరూ ఫైట్ చేసుకుంటే అన్నెసరీగా ఎవరిని పెట్టొద్దని చెప్తారు ఫైనల్ గా. సో అది చూడండి. నెక్స్ట్ ఇంపార్టెంట్, ఆల్రెడీ సిపి గారు చెప్పారు, CCTVs as far as possible, అంటే ఎక్కడైతే మేజర్ గా పెడుతున్నారు, అంటే ప్రతి దగ్గర కాకపోయినా, అంటే పెద్ద పెద్ద మండపాలు ఎక్కడ పెడుతున్నారో అక్కడ సీసీటీవీ కెమెరాస్ కూడా ఇన్స్టాల్ చేసుకుంటే సో that police వాళ్ళకి కూడా కొంత ఈజీగా ఉంటుంది, అక్కడ ఏం యాక్టివిటీస్ టేకప్ చేస్తున్నారు అనేది. Next important DJs. So ఆ డీజే ఓకే, సాంగ్స్ ఒకటి, వాల్యూమ్ ఒకటి. సో మీరు ప్లే చేసే సాంగ్స్ అవి చూసుకోండి. అదేవిధంగా వాల్యూమ్ కూడా మీరు ఆ డీజేస్ అక్కడ ఆన్ చేస్తే ఆల్మోస్ట్ ఊరంతా వినబడాలి అన్నట్లుగా పెడతారు. అంటే not only there, even మనకి సిటీస్లోనే ఎక్కడైనా కూడా. సో అది చాలా మందికి ఇబ్బందిగా ఉంటుంది. సో అంటే మనకి అక్కడ మండపంలో ఉండే వాళ్ళు యూత్ అందరూ ఎంజాయ్ చేస్తారు, కానీ ఇంట్లో ఉండే చిన్నపిల్లలు కానీ ఓల్డ్ ఏజ్ వాళ్ళకి చాలా ఇబ్బందిగా ఉంటుంది. మళ్ళీ వాళ్ళు ఏమైనా సౌండ్ తగ్గించమని వస్తే తిరిగి వాళ్ళ మీద మళ్ళీ వాళ్ళతో ఫైట్ చేస్తూ, యూత్ ని కాస్త మీరు ఎల్డర్స్ గట్రా ఉన్నారు కాబట్టి చెప్పాలి. సో that అంటే ఏమీ అబ్జెక్షన్ లేకపోతే పెట్టుకోవచ్చు, బట్ ఏమైనా ఇష్యూస్ ఉన్నాయి, పాపం ఓల్డ్ ఏజ్ వాళ్ళకి ఇబ్బంది ఉంటుంది. ఇప్పుడు మీరు కూడా చాలాసార్లు చూస్తూ ఉంటారు పేపర్ క్లిప్పింగ్స్ లో కూడా ఎక్కువ డీజే సౌండ్ ఎక్కువై కూడా చాలా మంది అంటే మనకి కార్డియాక్ అరెస్ట్ అది అవుతుంటాయని. సో ఆ డీజేస్ అనేది కొంత ఇమర్షన్ డే అవ్వచ్చు, త్రూ అవుట్ ఆ 9 డేస్ కూడా. సో అది ఎక్కడ ఇబ్బంది లేకుండా చూసుకోండి. సో అంటే మనకి అక్కడ పెట్టుకునే భక్తి పాటలు అవి ఎవరైతే డివోటీస్ వస్తున్నారో వాళ్ళు అక్కడ ఎంజాయ్ చేసే విధంగా ఉండాలి. సో అలా కాకుండా మనము హై వాల్యూమ్ లో పెట్టి ఏదో డ్యాన్స్ చేసుకోవడానికి డీజేలా కాకుండా, సో అది డివోషనల్ గా ఉండేలాగా ఎన్షూర్ చేసుకోండి. సో అదే విధంగా మనకి ఈ పోలీస్ కూడా ఏమైనా ఇష్యూ జరిగినా ఇమీడియట్ గా ఫస్ట్.